నాకు చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ ఖాదర్ పేరు మనం గడిచిన ముప్పై ఐదు సంవత్సరాలుగా పరిశోధనల్లో తేలిన విషయాలు చిన్న చిన్న వాక్యాలుగా మీరు గమనిస్తూ ఉంటే దాని మీద మీరు ధ్యానం చేయండి, దాని మీద ధ్యానం చేయండి. మొదటిగా అంటే ధ్యానం అనేది అదొక పెద్ద సముద్రం లాంటి విషయం. ఆ ధ్యానం గురి చివరికి మనల్ని మనం పూర్తిగా భగవంతునిలో లీనం చేసుకోవడం, అంటే మనం లేము అనే స్థితికి రావాలి, ఆ మనం లేము అనే స్థితికి రావాలి. అది ఇరవై నాలుగు గంటలు నీ దేహంలో, మనసులో, ఆత్మలో కూర్చుకునే ఒక వ్యవస్థితమైన ప్రజ్ఞాపూర్వకమైన సాధన.
సార్ మీరు ఇంత సంస్కృతం మాట్లాడితే మాకు అర్థం కాదు.
అది తెలుగులో చెప్పండి.
తెలుగులోనే
తెలుగే కానీ మాకు అర్థం కాదు.
అంటే మెడిటేషన్ అంటే వచ్చి కూర్చొని ఇలా అందరూ ఇలా చేస్తే మెడిటేషన్ కాదు, అది ఒక ఆయామం.
కాకపోతే మనకు తెలియని తెలుగు.
అది లోపల ఆంతరంగికంగా ఎన్నో ఆయామాల్ని మనం దాటుకుంటూ వెళ్ళాలి. సో ఈ విషయాలన్నిటికీ మూలం మీ దేహంలో, రక్తంలో, జీవకోశంలో నెమ్మది రావాలంటే అది ఆహారం మూలకంగానే అవుతుంది. ప్రస్తుతం అందరూ మెడిటేట్ చేస్తున్నారు అంటున్నారు, కానీ పొట్టలో నెమ్మది లేదు. ఆ పొట్టలో నెమ్మది కావాలంటే గమనించండి, ఈ ఈ పరిమాణాలు చాలా ముఖ్యమైనవి. పొట్టలో నెమ్మది కావాలంటే మీ పొట్టలో సూక్ష్మజీవులు రావాలి. చూసారా, ఏమీ లేదు అనే స్థితి నుంచి మెల్లిగా ఆయామాలు మారుతున్నాయి, పరిమాణాలు మారుతున్నాయి. ఆ సూక్ష్మజీవులతో మనకు సంబంధం ఉంది. ఆ సంబంధం సరిగ్గా ఉంటే మీరు నెమ్మదిగా ఉంటారు. అదే ప్యాథోజెనిక్ బ్యాక్టీరియా అని అంటే మనకు చెడు చేసే బ్యాక్టీరియాలు ఎక్కువైతే మీకు నెమ్మది రానే రాదు. ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే మనం తింటున్న ఆహారం అంతా, ప్రతి పదార్థం మన పొట్టలో ఈ అద్భుతమైన సూక్ష్మ ప్రపంచాన్ని అనుసంధానం చేసే ఈ విషయం మనం నాశనం చేసుకుంటూ వస్తున్నాం. అందుకే ప్రపంచంలో ఇన్స్టెబిలిటీ, రెస్ట్లెస్నెస్ ఇవన్నీ మెల్లిగా మెల్లిగా తయారైపోయి ప్రజల్లో నిద్రలు కూడా లేకుండా చేస్తాం రాత్రి.
అంటే రోగాలకు మూల కారణం ప్రతి ఒక్క విషయంతో మనం అనుసంధానం చేసుకొని ఉండటం, మంచి చెడులు అనేది.
తర్వాత
సో ఇలా ఏకాత్మ నుంచి పలు విధాలైన అంశాలు పుట్టుకొస్తాయి. సో ఆ పలు విధాన అంశాలన్నీ ప్రజ్ఞాపూర్వకంగా సాధన చేసి మరలా ఏకతకు పోయేదే ధ్యానం. సో అందులో ప్రతి ఒక్క అంశము ముఖ్యమే. సో అన్నిటినీ గమనిస్తూ మనం మన జీవితాన్ని సాధించాలి, సాగించాలి. రెండు విషయాలు, ఇది అతి ముఖ్యమైన విషయం. అందరూ అనుకున్న పుట్టాము, చచ్చాము, ఏదో జరుగుతుంది, వ్యవస్థ అదంతకదే లేదు. వ్యవస్థలో మీ భాగం ఉంది, మీ చేతుల్లో ఉంది, మీ ప్రజ్ఞలో ఉంది. సో మీరు పాలు పంచుకోండి, మీ జీవితం మీది, మీరు పాలు పంచుకోవాలి. సో ఎవరో డిసైడ్ చేయకూడదు. అంటే ముఖ్యంగా మీ చేతుల్లో మీ నోటికి ఉన్న సంబంధం ఏమిటి? తినే పదార్థాల మీద గమనం ఉంచండి. ఆ తినే పదార్థాలని కార్పొరేటైజేషన్ అయిపోయింది, నాశనం అవుతున్నాం. సో దాన్ని మీ చేతుల్లోకి తీసుకోండి. మీ పార్కుల్లో మీరు, మీది, మీ అనుభవాలు ఇవన్నీ ఒకరితో ఒకరు పంచుకుంటూ ఉండాలి. ఆ సూక్ష్మజీవులే మనకు అంత మంచి చేస్తుంటే మనం ఒకరికొకరు మంచి చేసుకోకపోవటం అతి భయానకమైన విషయం. సో ఇలా కలగాపులగంగా మాట్లాడుతున్నాను అనుకోవద్దండి. అంతా ఈ పలు ఆత్మలు ఏకాత్మలో కలిసేదానికి, ఈ పలు రకాలు ఏకంగా మారేదానికి దేవుడు చేసిన అనేక భంగిమలు ఇవి. సో వాటన్నిటినీ మనం ప్రజ్ఞాపూర్వకంగా పాలు పంచుకుంటూ ఆ రసాన్ని తాగుతూ మన జీవితాన్ని గడుపుతూ వస్తే అంతా శుభప్రదంగా ఉంటుంది.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.